జీవో ఎంఎస్ నెంబర్ 46 అంశంపై తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి వ్యవహారంపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ డాక్టర్ దాసోజు శ్రవణ్ తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఈ జీవో కపటత్వం, గందరగోళం, మోసం మరియు పరిపాలన అజ్ఞానానికి ప్రత్యేక నిదర్శనం అని పేర్కొన్నారు. వార్డు సభ్యులకి ఎస్ఈఈపి సి సర్వే డేటా, సర్పంచ్ స్థానాలకి 2011 జనగణన డేటా ఉపయోగించడం ఘోర విరోధాభాసమని పేర్కొన్నారు. ఒక రిజర్వేషన్ ప్రక్రియలో రెండు వేర్వేరు డేటా మూలాల, ఇది పాలన కాదు, అణగారిన వర్గాల్ని బహిరంగంగా మోసం చేయడమే అని మండిపడ్డారు. ఆర్టికల్ 420D ప్రకారం స్థానిక సంస్థల రిజర్వేషన్లు చివరగా ప్రచురితమైన జనగణన ఆధారంగానే జరగాలని గుర్తు చేస్తూ, సిప్ ఎస్సీఈపి సర్వేకి రాజ్యాంగం ఆధారంగా ఏమిటి? దాని చట్టబద్ధత ఎక్కడా? ఈ జీవో రాజ్యాంగంపై నేరుగా దాడి అని వ్యాఖ్యానించారు.
21 ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఉన్నాయి. ఎస్ఆర్ఓ వాల్యూ ఏమో తక్కువ, టీజీఐఐసి రేట్ ఏమో ఎక్కువ. జనరల్గా ప్రభుత్వాలు ఏం చేయాలి? రెండిట్లో ఏది ఎక్కువ ఉంటే అది అడాప్ట్ చేస్తారు కదా. దేని ద్వారా ప్రభుత్వానికి రూపాయి ఎక్కువ వస్తుంది, రాష్ట్ర ఖజానాకు ఒక పైస ఎక్కువ వస్తుంది, తద్వారా పేదలకు రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుందో ఆ పని చేస్తావా, తక్కువ ఉన్నది తీసుకుంటావా నువ్వు? టీజీఐఐసి ధరను కాదని ఎస్ఆర్ఓ వాల్యూను ఎందుకు అడాప్ట్ చేశారో సమాధానం చెప్పాలని నేను రేవంత్ రెడ్డిని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ రోజు మా కేబినెట్ సబ్ కమిటీ ముందుకు వచ్చింది ఈ విషయం. మరి మీరు ఎందుకు దీన్ని తక్కువ ధరది అడాప్ట్ చేసినారు? టీజీఐఐసి రేట్ను ఎందుకు పరిగణనలోకి తీసుకోలేదో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు ఈ సంవత్సర కాలం నుంచి ఓఆర్ఆర్ లోపల భూముల విలువలు సవరిస్తాం, ఓఆర్ఆర్ లోపల మొదలు పెంచుతాం, ఓఆర్ఆర్ బయట తర్వాత పెంచుతామని చెప్పి ఇప్పుడు అదే ఓఆర్ఆర్ లోపల ఉండే భూములన్నీ ఎందుకు కట్టబెడుతున్నారు? ఇప్పుడు ఈ భూములన్నీ ఎక్కడున్నాయి? ఓఆర్ఆర్ లోపలనే ఉన్నాయి కదా. ధరలు సవరించేదాకా ఎందుకు ఆగుతలేరు? ధరలు సవరిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది కదా. అంటే మీకు మీ అనుయాయులకు మీరందరూ ఇప్పటికే దీన్ని తయారు చేసుకున్నారు కనుక మీ కమిషన్ల కోసం ఇవాళ ఎస్ఆర్ఓ వాల్యూ సవరించకుండా ఈ భూముల్ని కట్టబెడుతున్నారా లేదా? దీనికి సూటిగా సమాధానం చెప్పండి. 100 రూపాయలు అక్కడ గజం ఉంటే 200 రూపాయలు తీసుకున్నది, కానీ మీరు 30 రూపాయలకే ఎందుకు ఇస్తున్నారు? Already there is a policy BRS, అది కూడా హైకోర్టు డైరెక్షన్ ఉంటే తెచ్చినాం. ఆ రోజు 100 ఉంటే 200 తీసుకుందామన్నాం, మీరు 30 రూపాయలకే ఇస్తున్నారు. 170 రూపాయలు లాస్ అవుతుంది కదా. ఎందుకు 30 రూపాయలకు తగ్గించారు? దీనివల్ల రాష్ట్ర ఖజానాకు, రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం జరుగుతుందా జరగదా? 200ని 30 రూపాయలకు ఎందుకు తగ్గించారు? తద్వారా లక్షల కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు నష్టం, ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం కదా. దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? ఎల్ఆర్ఎస్లో 60%, 80% ఎస్ఆర్ఓ వాల్యూలో ముక్కుపిండి వసూలు చేస్తుంది. బడా బడా పారిశ్రామికవేత్తలకేమో 30 శాతానికే కట్టబెడుతుంది. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?